డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామం అరుంధతి పేటలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాల డిమాండ్. దళితుల మనోభావాలను దెబ్బతినేలా విగ్రహాన్ని ధ్వంసం చేయడం అమానుషం, దారుణం. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులు ఎంతటి వారైనా 24 గంటలు అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు డిమాండ్. సంఘటన స్థలానికి చేరుకున్న సిఐ దొరరాజు, డిఎస్పీ రామకృష్ణ, పోలీస్ సిబ్బంది, డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో దర్యాప్తు చేపట్టిన రామచంద్రపురం పోలీసులు.
కన్వీనర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు వెల్ల గ్రామంలో వైఎస్ఆర్ కాలనీకి ఆనుకున్న బాబు జగజ్జీవన్ రావు గారు అలాగే అంబేద్కర్ విగ్రహాలు ఇక్కడ స్టాట్యూలు రెండు పెట్టడం జరిగింది. అయితే ఎవరో తెలియని దుండగులు లేదా కక్షపూరితంగా చేశారా, ఎట్లా చేశారా అనేది పక్కన పెడితే, ఇది దళితులకే కాదు యావత్ భారతదేశానికి ఇది ఒక అవమానకరమైన చర్య. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక దళిత జాతికో లేదంటే మైనారిటీ వర్గాలకు చెందినవాడు కాదాయన. యావత్ ప్రపంచానికే ఒక దిక్చూసిగా ఇవాళ ఉన్నాడు. అలాంటిది ఇలాంటి సంఘటనలు జరగడం ఎంత దురదృష్టకరం అంటే, ఇది ఎంత అవమానకర చర్య అని అంటే అది చెప్పలేము. ఎందుకంటే మన ఇంత పటిష్టమైన కట్టుదిట్టమైన భద్రతలు ఉండి కూడా ఇలాంటి చర్యలు జరుగుతున్నాయంటే ఇది చాలా దళిత జాతికే కాదు యావత్ భారతదేశానికి, రాష్ట్రానికి, ఇక్కడ ఉన్నటువంటి యావత్ సమాజానికి కూడా ఇది సిగ్గుమాలిన పనికిమాలిన చర్యగా నేను వర్ణిస్తాను. ఎందుకంటే అంబేద్కర్ మహానుభావుడు అన్ని కులాలకి, అన్ని జాతులకి సమానమైనటువంటి రిజర్వేషన్ల అమల్లో కానీ, తర్వాత ఏదైనా ఒక జాతికి చెందాలి, ఒక కులానికి చెందాలి అనే దాంట్లో దిక్సూచిగా ఆయన ఒక రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు. అలాంటి ఆయన మీద, అలాంటి ఆయన విగ్రహాల మీద ఇటువంటి పనులు చేయడం ఇది చాలా అవమానకర చర్య. 24 గంటల్లో పోలీసు వారు ఖచ్చితంగా 24 గంటల్లో దోషులను పట్టుకొని శిక్ష పడేలా చేయాలి. ఇది మా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బీసీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలన్నీ కూడా అందరి యొక్క విన్నపం ఇది. ఖచ్చితంగా దోషులందరినీ కూడా 24 గంటల్లో పట్టుకుని కఠినమైన శిక్షలు పడేలాగా మొన్నే అమల్లోకి వచ్చినాయి, కొత్త చట్టాలు వచ్చాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ చట్టాల్లో యాక్షన్స్ చాలా స్పీడ్గా ఉన్నాయి. ఇదివరకు చట్టాలకి ఇప్పుడు చట్టాలకి చాలా వేరియేషన్స్ వచ్చాయి. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి పనికిమాలిన చర్యలకి ఎంతటి వారైనా కూడా క్షమించేది లేదు. ఆడి ఏ పార్టీకి చెందిన, వైఎస్ఆర్సీపీకి చెందిన, టీడీపీకి చెందిన, ఏ పార్టీకి చెందిన వాడైనా కూడా వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటే ఓకే, లేకపోతే మా దళిత సంఘాలందరూ ఏకమై వాడి సంగతి ఏంటనేది మేము తేలుస్తామని ఈ మీడియా పూర్వకంగా, పాత్రికేయ మిత్రుల పూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు ఇప్పుడే మాట్లాడాడు. ఎవరైనా కూడా దీనికి పాల్పడిన ఎంత పెద్దవాడైనా, ఏ కులమోడైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పెద్ద పదవిలో ఉన్నా కూడా వాడిని తాట తీసి ఇలాంటి మీ జాతికి కానీ మీ మహానుభావుడికి కానీ ఎటువంటి నష్టం వాటిల్లకుండా నేను చేస్తానని హామీ ఇచ్చాడు ఆయన. ఆయన కూడా అధికారులతో మాట్లాడతానని చెప్పారు. ఎవరు కూడా కంగారు పడే పని లేదు, సంయమనం పాటించండి. 24 గంటల్లో మాత్రం పోలీసు వారు ఖచ్చితంగా ఎవరైతే విగ్రహాన్ని ధ్వంసం చేశారో వాళ్ళని పట్టుకుని కఠినమైన చర్యలు చేయాలి. మరి ముఖ్యంగా మొన్న ఒక నెల ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగి
నా పేరు సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామం అరుంధతిపేట దగ్గర జగనన్న లేఅవుట్లో ఈరోజు తెల్లారగట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. ఎవరైతే ధ్వంసం చేశారో విగ్రహాన్ని వాళ్ళని కఠినంగా శిక్షించాలని, తక్షణం అరెస్ట్ చేయాలని ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి మొన్నే ఒక నెల రోజుల క్రితమే ఎర్రపోతవరంలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ కూడా వేయడం జరిగింది. ఆ ఘటన మరవక ముందే మరి వెల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఏదైతే వాళ్ళు ధ్వంసం చేశారో ఇది రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద, దళితుల మీద, ఆత్మగౌరవం మీద దాడిది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడున్న పాలకవర్గ ప్రభుత్వాలు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు తక్షణం నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కులాల మధ్య విధ్వంసం రేపడానికి ఈ ఘటన చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎవరైనా కులాలకి మతానికి అతీతం లేకుండా తక్షణం అరెస్ట్ చేయాలని మేము డిమాండ్
జగనన్న కాలనీ అంటే కనుక వెళ్ళకి కొంచెం ఇది అవుట్కట్స్లో ఉంది. ఈరోజు మరి ఒక దురదృష్టమైన సంఘటన జరగటం జరిగింది. మన జిల్లా పేరైన డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న కోనసీమ జిల్లాలో మరి ఈరోజు మరి మన రాజ్యాంగాన్ని పునర్నిర్మించిన మన ఒక గొప్ప మహానుభావుడు మరి విగ్రహాలు 9 సంవత్సరాల క్రితం ఇక్కడ జగజ్జీవనరావు గారి విగ్రహం అలాగే అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా మరి ఈ 9 సంవత్సరాల్లో ఆ ఊరు చివరన్నా సరే ఎప్పుడు ఇటువంటి దురదృష్టమైన సంఘటన జరగలేదు. మరి ఈరోజు మాకు ఉదయం 11 గంటల ప్రాంతంలో మరి ఇక్కడ సచివాలయ సిబ్బంది ద్వారా మాకు ఇలాగ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఒక అసాంఘిక శక్తులు కూలగొట్టేసి ఒక కులాల మధ్య కానీ మతాల మధ్య కానీ ఈ చిచ్చు పెట్టడానికని చెప్పేసి ట్రై చేస్తున్నారని చెప్పేసి దాని మీద రావడంతో మేము కంప్లైంట్ అది తీసుకుంటాం జరిగింది.
కేసు రిజిస్ట్రేషన్ అన్నది కూడా జరిగింది. కాబట్టి జనరల్గా ఏంటంటే కనుక ఇవన్నీ కూడా భావోద్వేగానికి సంబంధించినవన్నీ, ఈ సెన్సిటివ్ ఇష్యూస్. ఇది ఎప్పుడు కూడా ఈ దురదృష్టమైన సంఘటనలు ఎక్కడా కూడా జరగకూడదు. కానీ ఇక్కడ జరిగింది కాబట్టి మనం వెంటనే కేసు రిజిస్టర్ చేయడం అనేది జరిగింది. వెంటనే ఎస్ఐ గారు, సిఐ గారు, నేను రావటం, మా ఉన్నతాధికారులుగా చెప్పటం, వెంటనే వారు అక్కడి నుంచి క్లూస్ టీమ్ని, అదేవిధంగా ఎక్కువ ఇంపార్టెంట్ ప్రాపర్టీ అఫెన్స్లోనే డాగ్ స్క్వాడ్ వాడతారు. కానీ ఇది ఒక సున్నితమైన అంశం, భావోద్వేగాలకు సంబంధించిన అంశం అనే ఉద్దేశంతో డాగ్ స్క్వాడ్లో బాగా ప్రావీణ్యం పొందిన స్పైడర్ అనే ఒక ఈ శునకాన్ని కూడా ఇక్కడికి తీసుకురావటం, వాళ్ళ అందరి యొక్క సర్వీసులు, అలాగే క్లూస్ టీమ్ నుంచి కూడా నిష్ణాతులైన ఎక్స్పర్ట్స్ రావటం జరిగింది. అదేవిధంగా దీన్ని అన్ని కోణాల్లోనూ ఇదొక ఛాలెంజింగ్గా తీసుకుని, ఇదొక దురదృష్టమైన సంఘటన కింద భావించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా సరే, ఎంత గొప్పవాళ్ళైనా సరే, చట్టం దృష్టిలో ఎవరైనా చట్టాన్ని ఎవరైనా వాళ్ళు వాళ్ళ చేతుల్లో తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైతే ఇది ఘటనలకు కారకులయ్యారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా అరెస్ట్ చేసి వాళ్ళ న్యాయస్థానం ముందు దోషులుగా నిలబెట్టి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడే వరకు కూడా ఆ విధమైన మోటివ్ తోటే ప్రారంభం నుంచి ఈ కేసుని మేము ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటున్నాం. మీ అందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా మా అందరికీ సహకరించి, అలాగే కమ్యూనిటీ పెద్దలు, అలాగే మీడియా వారు అందరూ కూడా మాకు దర్యాప్తులో సహకరించి ఈ కేసు త్వరగా మేము క్రాక్ చేయాలని చెప్పేసి మీ అందరి యొక్క సంపూర్ణ సహకారాలు కావాలని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.
Bhimashankaram, Arunodaya సాంస్కృతిక సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి. అయితే రామచంద్రపురం నియోజకవర్గం వెల్ల గ్రామంలో మరి నిన్న తెల్లవారుజామున గుర్తు తెలియని దుండగులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన అందరికీ మరి హక్కులు కల్పించాడు. మరి కొద్దిమంది రాజకీయ దురుద్దేశంతో లేకపోతే కుల విద్వేషాలు రెచ్చగొడుతున్నారనేది మరి అర్థం కాని పరిస్థితి ఉంది. ఎవరైతే ఈ చర్యకి పాల్పడినటువంటి, ఈ విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దుండగులు, వారిని వెంటనే పోలీస్ డిపార్ట్మెంటు, ప్రభుత్వం కూడా గుర్తించి తక్షణ వారి మీద మరి చట్టపరమైన చర్యలు తీసుకుని ఏదైతే ఈ యొక్క ఘటన జరిగిందో ఘటన కారకులైనటువంటి వారిని కూడా మరి గుర్తించి వారిని శిక్షించాలని వేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.